ఇది కింగ్ జేమ్స్ వర్షన్ బైబిల్ నుంచి అనువాదం కాలేదు అని చెప్పి అన్నారు. అయితే ఇది ప్రొటెస్టాంట్ బైబిల్ అని అందరికీ తెలుసు, అంతే కదా. అరవై ఆరు పుస్తకాల బైబిల్ ఇది. ఈ ప్రొటెస్టాంట్ బైబిల్ ఎప్పుడు వచ్చిందండి? మార్టిన్ లూథర్ కింగ్ అనే అతను పదహారవ శతాబ్దంలో పదిహేనవ శతాబ్దంలోనూ అతను ఉద్యమం చేసి క్యాథలిక్లకు వ్యతిరేకంగా ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ని రూపొందించాడు. అది ఇంగ్లాండ్ రాజు అయినటువంటి కింగ్ జేమ్స్ అనే అతను నలభై మంది స్కాలర్స్ని కూర్చోబెట్టి ఈ ఈ పుస్తకాన్ని తయారు చేయించాడు. అయితే అక్కడి నుంచి ఈ ప్రొటెస్టాంట్ బైబిల్కి అనువాదాలు వచ్చాయి. telugu బైబిల్ కావచ్చు, మలయాళం, తమిళం, అన్ని అన్ని ఏ భాషల్లోకైనా సరే ముందు ప్రొటెస్టాంట్ బైబిల్ అనేది అక్కడ మార్టిన్ లూథర్ కింగ్ దగ్గర నుంచి వచ్చింది. ఒకవేళ ఇది ఆదిమ హిబ్రూ గ్రీకు భాషల నుంచి అనువాదం అయితే ఈ telugu బైబిల్ కరెక్ట్గా అరవై ఆరు పుస్తకాలను ఎందుకు అనువాదం చేశారు? అంటే ప్రొటెస్టెంట్ బైబిల్ అంతకు ముందే ఉందా? మార్టిన్ లూథర్ కింగ్కి ముందే ప్రొటెస్టెంట్ బైబిల్ ఉందా? ఇది నా ప్రశ్న.
ప్రొటెస్టెంట్ బైబిల్ యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న కరెక్షన్ అండి, మార్టిన్ లూథర్ కింగ్ కాదు, Martin Luther King American reformist, revivalist, Martin Luther so పదహారో శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి. మార్టిన్ లూథర్కి ముందే యాక్చువల్గా ఓల్డ్ టెస్టమెంట్లో థర్టీ నైన్ బుక్స్ మాత్రమే అథారిటేటివ్ బుక్స్ అని ఏడీ నైంటీలో కౌన్సిల్ ఆఫ్ జావ్నే ఆర్ జామ్నియా అనేటువంటి దాంట్లో జ్యూస్ యాక్చువల్గా రాటిఫై చేశారు. యూదులు కేవలం ముప్పై తొమ్మిది పుస్తకాలు మాత్రమే అనే అథారిటేటివ్ బుక్స్ అని ఏడీ నైంటీ అంటే తొంభయో శకం, క్రీస్తు శకం తొంభయో సంవత్సరంలో రాటిఫై చేయడం జరిగింది. ఆ తర్వాత న్యూ టెస్ట్మెంట్కి వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ బుక్స్ మాత్రమే అని చెప్పేసి మనకి త్రీ హండ్రెడ్కి ముందే అంటే కౌన్సిల్ ఆఫ్ నైసియా మూడు వందల ఇరవై ఐదులో జరిగితే మూడు వందల ఇరవై ఐదుకు ముందు ముందే ట్వంటీ సెవెన్ బుక్స్ మాత్రమే అథారిటేటివ్ బుక్స్ అని చెప్పేసి చర్చ్ ధృవీకరించడం జరిగింది. అందుకని లూథర్ గారు యాక్చువల్గా సిక్స్టీ సిక్స్ బుక్సే ఎందుకు అన్నారంటే because ఆయన he went back to the tradition, వాటిల్ని గమనించారు కాబట్టి అన్నారు. ఇంకొకటి మీరు చేసినటువంటి మాటలో నాకు కనిపిస్తున్నటువంటి ఒక పొరపాటు ఏంటంటే number of books sixty six అయినంత మాత్రాన కాంటెంట్ ఆఫ్ the books యాక్చువల్గా కింగ్ జేమ్స్ వర్షన్లోంచి తీసుకున్నారని ఎక్కడ లేదు. కింగ్ జేమ్స్ వర్షన్లో సిక్స్టీ సిక్స్ బుక్స్ ఉన్నాయి, కానీ కాంటెంట్ ఇందులో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, telugu బైబిల్లో కూడా అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి కాబట్టి కింగ్ జేమ్స్ వర్షన్ నుంచే telugu బైబిల్ని తర్జుమా చేశారంటంలో అది నాన్ సెక్విటర్ అంటాం, అంటే లాజికల్ ఫ్యాలసీ, హెత్వాబాస్. అది అరవై ఆరు పుస్తకాలను తీసుకున్నారు, కానీ ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలో ఈ అరవై ఆరు పుస్తకాలకి సంబంధించినటువంటి హీబ్రూ టెక్స్ట్ నుంచి గ్రీక్ టెక్స్ట్ నుంచి telugu బైబిల్ని ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సో ఇంకొకటి, మార్టిన్ లూథర్ గారికి ముందే విక్లిఫ్ బైబిల్ ఉంది మనకి.
ఎస్.
సో మనకి ఎరాస్మస్ రాసినటువంటి గ్రీక్ టెక్స్ట్ ఉంది మనకి. సో మనం మార్టిన్ లూథర్ గారి నుంచే యాక్చువల్గా సిక్స్టీ సిక్స్ బుక్స్, ఆ తర్వాత ఇంగ్లీష్లో తర్జుమా చేసిన తర్వాత కింగ్ జేమ్స్ కింద మాత్రమే అక్కడి నుంచే యాక్చువల్గా ప్రొటెస్టెంట్ బైబిల్ వచ్చింది అనేటువంటిది కూడా వాస్తవానికి విరుద్ధమైనటువంటిది. That's not true at all. So అది మీరు ఇక్కడే అంగీకరించాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెళ్ళి దాన్ని పరిశోధన చేసిన తర్వాత అది మీకు కరెక్ట్ అనిపించిన తర్వాత మీరు అంగీకరించవచ్చు, లేకపోతే దాన్ని తృణీకరించవచ్చు. యా.